Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో దట్టంగా, అలాగే ఫ్రెండ్స్ మరి మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి దేశీయ సీమ కాట్ అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం, ముందు భాగం వివరాలు కూడా మనకు ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఏనా మీవేనా ఇవి? మీవేనా? ఏనా పళ్ళ సైజు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 190. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,90,000, 1,90,000గా చెప్తున్నారు. రెండు కూడా కేవలం ఆరు ఆరు పళ్ళతో, అలాగే మంచి గోధుమ పూల వరుస ఉన్నాయి. బాబోతు నాయకుల భరోసా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? కాబట్టి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
నాగేంద్ర.
నాగేంద్ర. ఫ్రెండ్స్, మరి నాగేంద్ర అని మరి వారి గురించి మీకు అరుదుగా తెలిసిన విషయమే కదా. మరి వారం వారం వారి వీడియోలు అరుదుగా చూస్తుంటారు. ఇదొక కాడనే ఈ వారానికి ఇంకేమైనా తెచ్చినారా? మరి ఒకవేళ ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తే గిల్లలు కట్టి చూపిస్తారా? ఖచ్చితంగా చూపిస్తారు. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పు. 93 81 85 97, లాస్ట్ 89. మరి ఏ టైం ఫీజు కదా, బేరం మాట్లాడుకు అటు ఇటు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరగం కాడ నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరి డేట్ వచ్చేసి 28వ తేదీ 4వ నెల 2023. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.